Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ సింపుల్ అయిన టేస్టీ రెసిపీ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. ఈ బ్రేక్ఫాస్ట్ని చేసుకోవడం చాలా సింపుల్. ఇంట్లో ఉన్న వాటితోటి చాలా రుచికరంగా, హెల్తీగా, టేస్టీగా రెడీ చేసుకోవచ్చు. ఒంటికి ఎంతో చలవ చేసే టేస్టీ బ్రేక్ఫాస్ట్ని అయితే ఇక్కడ చేసుకోబోతున్నాము. వీడియోని ఎక్కడిక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఎంతో రుచికరమైన టేస్టీ బ్రేక్ఫాస్ట్ని అయితే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఒక బౌల్ని తీసుకొని అందులో హాఫ్ కప్పు వరకు రవ్వ వేసుకోవాలి. బొంబాయి రవ్వ, సూజీ, ఉప్మా రవ్వ అంటాం కదా, అది ఒక హాఫ్ కప్పు వేసుకోండి. హాఫ్ కప్పు రవ్వకి ఒక కప్పు వరకు ragi pindi వేసుకోవాలి. ragi pindi వేసుకున్న తర్వాత ఇందులో ఒక కప్పు వరకు పెరుగు వేసుకోవాలి. పెరుగు కొంచెం పులిసిందైతే బ్రేక్ఫాస్ట్ చాలా బాగుంటుంది. పెరుగు వేసిన తర్వాత ఒకసారి స్పూన్తో బాగా కలపాలి. ఒక కప్పు వరకు నీళ్ళని తీసుకొని నీళ్ళని కొన్ని కొన్ని పోసుకుంటూ స్పూన్తో బాగా కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనం పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. బాగా లూజ్గా ఉండకూడదు, అలాగని బాగా తిక్కుగా ఉండకూడదు. మీడియంగా ఈ పిండిని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ బౌల్పై మూత పెట్టి ఈ పిండిని పది నుండి పదిహేను నిమిషాల పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు స్టవ్ పైన ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకొని అందులో టూ టీ స్పూన్ వరకు ఆయిల్ పోయాలి. ఆయిల్ కొంచెం వేడిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ వరకు ఆవాలు, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. అవి చిటపటలాడేటప్పుడు ఇందులో సన్నగా తరిగి పెట్టిన క్యారెట్ వేసుకోవాలి. అలాగే సన్నగా రౌండ్గా తరిగిన పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇందులో ఎండు కారం వేయమండి, పచ్చిమిర్చి కారమే కొంచెం ఎక్కువగా వేసుకోండి. ఇప్పుడు ఈ క్యారెట్ని అలాగే పచ్చిమిర్చిని పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోండి. ఇవి కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే అర ఇంచు అల్లం ముక్కని ఈ విధంగా మెత్తగా దంచి వేసుకోవాలి. అలాగే ఇందులోనే చిటికెడంత పసుపు వేసుకోండి. వేసిన తర్వాత అల్లం అనేది పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో బాగా పండిన ఒక పెద్ద సైజ్ టమాటాని చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసి వేసుకోవాలి. టమాటా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని టమాటా సాఫ్ట్గా అయ్యేంతవరకు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, టమాటా కూడా సాఫ్ట్గా ఉడికిపోయింది. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంకొక పక్కన మనం రవ్వ ragi pindi పెరుగులో కలిపి పెట్టాం కదా, రవ్వ అనేది చక్కగా నానిపోయింది. ఇప్పుడు ఇందులో ముందుగా రెడీ చేసుకున్న పోపునంతా కూడా ఇందులో వేసుకోవాలి. అలాగే ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి.
ఇదంతా కూడా పిండితో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఒకసారి ఈ విధంగా కలుపుకున్న తర్వాత చూడండి ఫ్రెండ్స్, మనకి పిండి బాగా తిక్కుగా ఉంది కదా, ఇంకొన్ని నీళ్ళని పోసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ వరకు వంట సోడా వేయాలి. వంట సోడా వేసిన తర్వాత కొన్ని నీళ్ళని పోసి ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇక మనం వెంటనే బ్రేక్ఫాస్ట్ రెడీ చేసుకోవచ్చు. దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ పైన ఇలాంటిది ఒక పోపు ప్యాన్ పెట్టుకోవాలి. అది కొంచెం వేడైన తర్వాత ఇందులో ఒక్క స్పూన్ వరకు ఆయిల్ పోయండి. ఆయిల్ అంతటా కూడా అడుగు భాగంలో వచ్చేలాగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పిండిని ఒకసారి బాగా కలుపుకొని రెండు లేదా మూడు స్పూన్ల పిండిని అంతా కూడా ఇలా ప్యాన్లో వేసిన తర్వాత దీన్ని ఇలా కొంచెం పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి, మరీ మందంగా కాకుండా. ఈ విధంగా సెట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ప్యాన్పై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఇది ఉడికించుకునేటప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకోండి, హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది. ఇలా మూత పెట్టి ఉడికించుకోవడం ద్వారా పిండి లోపల వరకు కూడా బాగా ఫ్రై అయిపోతుంది. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పైన పచ్చిదనం అంతా కూడా ఉడికింది. ఇప్పుడు దీన్ని రెండో వైపు తిరగదిప్పేసేయాలి. రెండో వైపు తిప్పిన తర్వాత దీని చుట్టూ కూడా కొంచెం ఆయిల్ పోసి రెండో సైడ్ కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ప్యాన్పై మూత పెట్టి కొద్దిసేపు ఫ్రై చేసుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూద్దాము. రెండో వైపు కూడా బాగా ఫ్రై అయిపోయిందండి. మనకి ఇది ఈజీగా వచ్చేస్తుంది. ఇలా ఫ్రై చేసుకున్న దీనిని ప్లేట్లోకి తీసుకుందాం. తర్వాత ఇంకొకటి వేసి చూపిస్తానండి. ఇప్పుడు ఈ పోపు ప్యాన్లో ఒక్క స్పూన్ వరకు ఆయిల్ పోసి పిండిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మూడు నాలుగు స్పూన్ల వరకు పిండిని ఇలా ప్యాన్లో వేసిన తర్వాత ఇప్పుడు ప్యాన్పై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోండి. పైన పిండి పచ్చిదనం అంతా పోయిన తర్వాత దీన్ని మెల్లగా రెండో వైపు తిరగతిప్పేసుకోవాలి. ఒక్క స్పూన్తో తిప్పడం ఇబ్బందిగా అనిపించినట్లయితే రెండు స్పూన్ల సహాయంతో దీన్ని రెండో వైపు తిప్పుకోవాలి. రెండో వైపు ఇలా తిరగతిప్పేసిన తర్వాత దీని చుట్టూ కూడా ఆయిల్ పోసి రెండో సైడ్ కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నేను వీటిని మొత్తం సిమ్లోనే ఉడికించుకుంటున్నానండి. మంచి కలర్లోకి వస్తాయి, లోపల వరకు పిండి బాగా ఫ్రై అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, మనకి అది ఉడికిన తర్వాత ఇలా ప్యాన్కి సపరేట్ అవుతుంది. ఇలాంటప్పుడు మనం వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. చూడండి ఎంత మంచి కలర్లోకి వచ్చాయో. ఇప్పుడు ఇందులోకి కాంబినేషన్ చట్నీని చూపించబోతున్నానండి. స్టవ్ పైన ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకుని అందులో త్రీ టీ స్పూన్ వరకు ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసిన తర్వాత పైకి చిల్లుతుంది కాబట్టి వెంటనే మూత పెట్టేసి కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక మూడు నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసి వీటిని కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో బాగా పండిన మూడు మీడియం సైజ్ టమాటాలని పెద్ద సైజు ముక్కల్లాగా కట్ చేసి వేసుకోవాలి. టమాటా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. టమాటా తొందర మగ్గడం కోసం ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు ఉప్పు వేయాలి. ఉప్పు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ప్యాన్పై మూత పెట్టి టమాటా సాఫ్ట్గా అయ్యేంతవరకు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ టమాటా కొంచెం ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు కూడా టమాటాలతోటి బాగా ఉడికిపోతుంది. అప్పుడు ఆ ఫ్లేవర్ అంతా కూడా చట్నీకి బాగా పడుతుంది. కరివేపాకు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని టమాటా ఇంకాస్త సాఫ్ట్గా అయ్యేంతవరకు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, టమాటా సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లగైన తర్వాత దీనిని అంతా కూడా ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇందులోనే వేయించిన పల్లీలని ఒక గుప్పెడన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. మిక్సీపై మూత పెట్టి దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇందులోకి పోపు అవసరం ఉండదండి. పోపు లేకుండా చట్నీని టేస్టీగా రెడీ చేసుకుందాము. ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. అంతేనండి. ఇలా కొత్తిమీర వేసి కలిపిన తర్వాత మనకి ఎంతో టేస్టీగా ఉండే కమ్మని పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ చట్నీ టేస్ట్ అద్రిపోయిందండి. ఇది ఎలాంటి టిఫిన్స్లోకైనా కూడా చాలా బాగుంటుంది. ఈ చట్నీని అస్సలు మిస్ చేసుకోకండి. రెడీ చేసుకున్న ఈ బందోసలని ఒక ప్లేట్లోకి తీసుకొని మనం రెడీ చేసుకున్న చట్నీతో సర్వ్ చేసుకుంటే అంతేనండి. సింపుల్ అండ్ టేస్టీ నోరూరించే కమ్మని బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇలా చేసి పెట్టినట్లయితే కడుపు నిండా తినేస్తారండి. చాలా బాగుంటుంది. పిల్లల కాండి పెద్దల వరకు ఎవరైనా కూడా ఈజీగా తినగలిగే బ్రేక్ఫాస్ట్, హెల్త్ కూడా చాలా మంచిది. ఈ simple and tasty breakfast recipe మీకు నచ్చిందా ఫ్రెండ్స్? ఆలస్యం చేయకుండా మీరు ఇలా రెడీ చేసుకోండి. మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఒకటి కట్ చేసి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్, ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. వీటిని మొత్తం సిమ్లోనే పెట్టి ఉడికించుకున్నాం కాబట్టి లోపల కూడా పిండి బాగా ఉడికిపోయింది. చాలా సాఫ్ట్గా ఉన్నాయండి. తింటుంటే అలా తింటూనే ఉంటాము. పైన కొంచెం క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా భలే టేస్టీగా ఉంటాయి ఈ బందోసలు అయితే. రెడీ చేసుకున్న చట్నీతో తింటుంటే నోటికి చాలా కమ్మగా అనిపిస్తుంటుంది. Thanks for watching. Bye bye.